ఉరుకులు పరుగుల జీవితం, గజిబిజి రోడ్లపై బిజీ లైఫ్. పొద్దున ఎప్పుడో వండిన వంటకాలు మధ్యాహ్నకల్లా చల్లారిపోతుంటాయి. అయితే ఇప్పుడు వీటికి పరిష్కారం అంటూ కరీంనగర్లోనూ డబ్బావాలా సర్వీసులు వచ్చాయి. అవును, మీరు వింటుంది నిజమే. కరీంనగర్లోనూ డబ్బావాలా సర్వీసులు ఇక నుంచి అందనున్నాయి. ముంబై, హైదరాబాద్ తర్వాత మూడో నగరంగా కరీంనగర్లోనూ డబ్బావాలా సర్వీసులు అందనున్నాయి. ఒక ప్రైవేటు సంస్థ ఆధ్వర్యంలో ఈ డబ్బావాలా సర్వీసులు కరీంనగర్లో ప్రారంభమై విస్తారంగా ఏర్పాటు కానున్నాయి. డబ్బావాలా సర్వీసులు ఏంటి, కరీంనగర్లో అందుతున్నటువంటి డబ్బావాలా గురించి మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. ముంబై నగరంలో నిర్వహిస్తున్నటువంటి డబ్బావాలను ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకొని కరీంనగర్లోనూ డబ్బావాలను ఇటీవల ప్రారంభించారు. కరీంనగర్కు చెందినటువంటి పెండాల సాయికృష్ణ అనే నిర్వాహకుడు. కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి హనుమాన్ నగర్లో డబ్బావాలా కార్యాలయం ఉంది. అంబేద్కర్ స్టేడియం ఎదురుగున్నటువంటి పాత బైపాస్ రోడ్డు నుంచి కోతిరాంపూర్కు వెళ్ళేటువంటి రహదారిలో ఈ డబ్బావాలా కార్యాలయం ఉంది. మనం ప్రస్తుతం విజువల్లో చూడొచ్చు, హనుమాన్ నగర్లో ఉన్నటువంటి ప్రధాన రహదారిపై డబ్బావాలా కార్యాలయం ఇక్కడ ఉన్నటువంటి భవనంలో ఫస్ట్ ఫ్లోర్లో ఈ కార్యాలయం ఉంది. ఇక్కడ నుంచే డబ్బావాలా కార్యకలాపాలను జరుగుతుంటాయి. కర్మల్లో ఉన్నటువంటి దాదాపు 15 కిలోమీటర్ల విస్తీర్ణంలో మేర ఈ సర్వీసులు ప్రస్తుతానికి ప్రారంభించబడ్డాయి. దాదాపు 20 రోజుల నుంచి కూడా ఈ సర్వీసులు ప్రారంభించబడ్డాయి. ప్రస్తుతానికైతే డబ్బావాలకు సంబంధించి 30 డెలివరీలు వస్తున్నట్టు కూడా నిర్వాహకులు తెలుపుతున్నారు. ఈ ప్రారంభంలోనే 30 సర్వీసులు ఉండగా మున్ముందు కూడా ఇంకా పెంచుతామన్నటువంటి ఆశాభావాన్ని కూడా వీరు వ్యక్తం చేస్తున్నాడు. మొత్తంగా ఈ డెలివరీ సంబంధించినటువంటి వివరాలు 3 కిలోమీటర్ల వరకు ప్రతి నెలకు 600 రూపాయలు, అదేవిధంగా 3 నుంచి 6 కిలోమీటర్ల వరకు 700 రూపాయలు ప్రతి నెలకు, 6 నుంచి 9 కిలోమీటర్ల పరిధి వరకు దాదాపు ప్రతి నెల 900 రూపాయలకు కూడా వీళ్ళు ఛార్జ్ చేయనున్నారు. దీంతో పాటుగా అంటే డబ్బావాలా సర్వీసులు కేవలం స్కూళ్ళు, కార్యాలయాలతో కాకుండా ఈ డబ్బావాలా సర్వీసులు కిచెన్, అదేవిధంగా క్యాటరింగ్ సర్వీసులు కూడా అందున్నాయి. ఏదైనా ఫంక్షన్లకి, అదేవిధంగా ఇతర పెళ్ళిళ్ళు, లేకపోతే స్కూల్లో ఈవెంట్స్, ఇతర ఈవెంట్లో కూడా వీళ్ళు క్యాటరింగ్ కూడా అందించనున్నారు. కేవలం ముంబైలో కేవలం డబ్బా వాళ్ళకి సంబంధించి సైకిల్ మీద వెళ్తూ అక్కడ ఉన్నటువంటి స్కూల్స్, అదేవిధంగా ఆఫీస్లో మాత్రమే వాళ్ళ యొక్క లంచ్ బాక్స్లు అందజేస్తుంటారు. కొంచెం దానికి భిన్నంగా కరీంనగర్లో డబ్బా వాళ్ళ కొంత వెరైటీగా, అదేవిధంగా కొత్త విధానం కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. కేవలం లంచ్ బాక్స్లే కాకుండా ఇటు ఫంక్షన్లకు కావచ్చు, ఈవెంట్లకు కావచ్చు, కిచెన్ సర్వీస్, అదేవిధంగా కేటరింగ్ సర్వీస్ కూడా అందించనున్నారు. మరోవైపు అందరికీ అందుబాటులో ఉండే విధంగా సామాన్యులకు, అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ యొక్క ధరలను కూడా నిర్ణయించడం జరిగింది. మొత్తంగా ఈ డబ్బావాల సర్వీసులు ఈరోజు ఎట్లా ప్రారంభమవుతాయి, ఏ సమయానికి ప్రారంభమవుతాయి, వీళ్ళు ఏ టైంలోగా ఆ స్కూళ్ళు అదేవిధంగా కార్యాలయాలకు చేరుకుంటారనే విషయాన్ని మనం ఈరోజు పరిశీలిద్దాం. ప్రస్తుతం మనం హనుమాన్ నగర్లో ఉన్నటువంటి డబ్బావాల ఆఫీస్ వద్ద ఉన్నాం. సమయం 10:45 నిమిషాలు అవుతుంది. 10:45, 10:30కు వీళ్ళ కార్యాలయం స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం 10:45 వస్తుంది. 10:45కు ఇక్కడ వీళ్ళు ఈ కార్యాలయంలో ఈరోజు ఎక్కడెక్కడ డెలివరీలు ఉన్నాయి, స్కూల్స్ అదేవిధంగా ఆఫీసులు మొత్తం కూడా వీళ్ళు ఫోన్లో కావచ్చు, ఇటు సిస్టంలో కావచ్చు, ఆన్లైన్లో వచ్చినటువంటి ఆర్డర్స్ ఇక్కడ పరిశీలిస్తారు. పరిశీలించిన అనంతరం ఈరోజు మొత్తంగా ఎన్ని డెలివరీ అని పరిశీలించిన తర్వాత స్కూల్స్, కాలేజీలు అదేవిధంగా ఇతర సంస్థలకు కూడా వీళ్ళంతా కూడా ఇక్కడ నుంచే, ఈ కార్యాలయం నుంచే ఇక్కడ నుంచే వీళ్ళంతా డిస్పాచ్ అవుతారు. దాదాపు ఒక 5 డెలివరీ బాయ్లు ప్రస్తుతానికైతే ఈ కార్యాలయంలో పనిచేస్తున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్లు కరీంనగర్లో ఉన్నటువంటి వివిధ కాలనీలు, అదేవిధంగా శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా వెళ్ళి ఈ డెలివరీ బాక్స్, లంచ్ బాక్స్ను కూడా అందిస్తుంటారు. ఇటు ఆఫీసులు కావచ్చు, అటు స్కూల్స్ కావచ్చు, ఇతర సంస్థలు కావచ్చు, ఇన్ టైంలో వీళ్ళు చేర్చడమే వీళ్ళ లక్ష్యం. అయితే మొత్తానికి ఈరోజు ఈ యొక్క డబ్బా వాళ్ళ ఒక ప్రణాళిక ఎలా ఉంది, ఈరోజు వీళ్ళు ఏం చేయబోతున్న విషయాన్ని మనం వీళ్ళ మాటలో తెలుసుకుందాం. చెప్పండి, ఈరోజు మొత్తానికి ఎన్ని డెలివరీస్ ఉన్నాయి? స్కూల్స్ కానీ కాలేజీలు కావచ్చు లేదా ఆఫీసులు కావచ్చు, మొత్తానికి ఈరోజు మీకు డెలివరీస్ ఎలా ఉండబోతున్నాయి?
ఈరోజు ఒక 30 డెలివరీస్ ఉన్నాయి సార్ మాకు. ఒకటి పారమిత, ఆల్ ఫోర్స్, ఉదయ బిర్లా, సిద్ధార్థ స్కూల్లో ఆర్డర్స్ ఉన్నాయి. ఒక 30 వరకు ఆర్డర్స్ వచ్చాయి. మేము స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. ప్రమోషన్స్ అయిపోయాయి. ఒక 7 డేస్ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి. ఈ రోజు కూడా ఒక 8 ఆర్డర్లు వచ్చినాయి బిర్లా స్కూల్ నుంచి. మొత్తం 30, 37 దాకా పోయినాయి ఇప్పటివరకు. మేము ఎలా అంటే ఈ నుంచి 10:30కి స్టార్ట్ అవుతాం మా డెలివరీ బాయ్స్. 10:30కి స్టార్ట్ అయ్యి 11:30 వరకు మొత్తం కలెక్ట్ చేసేసుకొని ఏ స్కూల్కి ఆ స్కూల్కి డివైడ్ చేసి ఏ స్కూల్ వాళ్ళు ఆ స్కూల్కి వెళ్ళిపోతారు. 12, 12:10 వరకు రీచ్ అయిపోతారు. 12:30కి వాళ్ళకి లంచ్ బ్రేక్, 12:10 వరకు వాళ్ళకు డెలివరీ చేసేస్తారు. ఆఫీస్కి అయితే ఆఫీస్ వాళ్ళు ఎలా ఉంటుందంటే 1 to 1:30 వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది. వాళ్ళకి ఏం చేస్తారంటే 12:40 వరకు ప్రొవైడ్ చేసేస్తారు. బ్యాంక్ ఎంప్లాయీస్కి 2 to 3 lunch break ఉంటుంది. వాళ్ళకి 2 లోపు లంచ్ బాక్స్ ప్రొవైడ్ చేసేస్తారు.
ఓకే, అంటే ముంబైలో ఏమో సైకిళ్ళ మీద డబ్బా వాళ్ళు సర్వీస్ ఇస్తూ ఉంటారు, మీరు కూడా దానికి భిన్నంగా బైక్లపై ఇస్తుంటారు. సో అక్కడ డబ్బా వాళ్ళకును ఇక్కడ కరీంనగర్లో ఇస్తున్నటువంటి సర్వీస్కు ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా? ఎట్లాంటి సర్వీసులు మీ దగ్గర ఉన్నాయి?
మా దగ్గర ఎలా అంటే వాళ్ళు సైకిల్ మీద ప్రొవైడ్ చేశారు, మా వాళ్ళకు వెహికల్స్ ఇచ్చామన్నట్టు. వాళ్ళకన్నా ముందే వెళ్ళిపోతుంది అన్నట్టు. మన సైకిల్ మీద కొంచెం లేట్ కావచ్చు, బైక్ కాబట్టి ఎర్లీగా వెళ్ళిపోతారు వాళ్ళు. ఒక 10 మినిట్స్ ముందే వాళ్ళు ఆర్డర్ చేశాక మనం ఎలా అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి 1:30కి correct compulsory lunch break, 1 to 2 just half an hour time ఉంటుంది వాళ్ళకి. మనం ఏం చేస్తామంటే ఒక 20 మినిట్స్ ముందే బిఫోర్ వాళ్ళ లంచ్ బాక్స్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అలా ప్రొవైడ్ చేస్తాం మనం.
సో మొత్తానికి డబ్బా వాళ్ళ సర్వీస్ సంబంధించి ఎలాంటి ఛార్జెస్, అంటే ఎంత డిస్టెన్స్ బట్టి ఉంటుందా, ఎలాంటి సర్వీసు మీరు ఇస్తున్నారో, అదేవిధంగా వీటి ధరలు ఏ రకంగా ఉన్నాయి, వీటి గురించి డీటెయిల్స్ చెప్పండి.
వీటి ధరలు ఎలా అంటే ఫుడ్ వాళ్ళది, డెలివరీ మాదే అనుకో. 0 to 3 kilometres లోపు 600 రూపీస్ తీసుకుంటాం. 3 కిలోమీటర్స్ టు 6 కిలోమీటర్స్ వరకు 700 రూపీస్ తీసుకుంటాం. ఎబో 9 కిలోమీటర్స్ లోపు 900 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం. ఫుడ్ మా కిచెన్ నుండి ఫుడ్ అయిందనుకో 2500 మంత్లీ.
ఓకే, అంటే ఈ సర్వీసులు ఇంకేమైనా విస్తరించే ప్లాన్ ఉందా? దీని ముందు ముందు మీ ప్రణాళిక ఏంటి?
ముందు ముందు ఇది విస్తరించే పరిస్థితిలో ఉంది. ఎక్కడైనా డెలివరీ చేస్తాం. ఎలా అంటే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసాము, నెక్స్ట్ ఇంకొక ఆర్డర్ స్టార్ట్ చేస్తాం. ఇది ఒకటే ఆఫీస్ కరీంనగర్లో. లేదు ఇంకొక ఆర్డర్స్ ఎక్కువైనా అనుకో గీతా భవన్లో కూడా ఆఫీస్ ఓపెన్ చేస్తాం. లేదు ఇంకా ఆర్డర్స్ ఎక్కువైతే ఇంకో ఏరియాలో ఓపెన్ చేసి అటు నుంచి అటే డెలివరీస్ పంపిస్తాం అన్నట్టు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వరకు లేట్ అయింది, అక్కడ ఆఫీస్ ఓపెన్ చేస్తే అటు నుంచి అటే ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతారు అన్నట్టు.
ఇది డబ్బావాలా సర్వీస్ సంబంధించి ఎలాంటి ఆర్డర్లు వస్తున్నాయి, అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి రేట్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. ఇక ఈరోజు డబ్బావాలాల వాళ్ళ ఎలాంటి సర్వీస్ అందిస్తున్నారు, ఇన్ టైంలో చేరుతున్నారా లేదా, అదేవిధంగా ఇక్కడ నుంచి ఎన్నింటికి బయలుదేరుతున్నారు, వీళ్ళు చెప్పిన విధంగానే స్కూల్స్ కావచ్చు అటు ఆఫీసులు కావచ్చు ఆ సరైన సమయానికి చేరుకుంటారనే విషయాన్ని మనం ఈరోజు వాళ్ళని ట్రాక్ చేస్తూ పరిశీలిద్దాం. ఆఫీస్ నుంచి ఇక్కడికి హనుమాన్ నగర్లో ఉన్నటువంటి ఒక ఇంటి వద్దకు చేరుకున్నాడు. మనం ప్రస్తుతం ఇక్కడ టైం చూడొచ్చు, కరెక్ట్గా 11 కావస్తుంది. ఉదయం 11 గంటల సమయం. హనుమాన్ నగర్లో ఉన్నటువంటి ఒక ఇంటికి డబ్బావాల సర్వీస్ పై రావడం జరిగింది. ఒక ఇంటి వద్దకు చేరుకొని ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఒక గృహిణి నుంచి లంచ్ బాక్స్ను సేకరిస్తున్నారు. ఈ లంచ్ బాక్స్ను తీసుకున్న తర్వాత ఒక ఉద్యోగి ఇంటి ఇల్లు ఇది. ఆ ఉద్యోగి ఇంటికి సంబంధించినటువంటి లంచ్ బాక్స్, ఇప్పటికే ప్రిపేర్ అయినటువంటి లంచ్ బాక్స్ను తీసుకొని ఆయన మరొక అరగంట గంటలో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఏదైతే ఈ సర్వీస్ను వినియోగించుకుంటున్నటువంటి వినియోగదారులు దాదాపు 11 గంటలకు ఇక్కడ సర్వీస్ బాయ్ బయలుదేరుతున్నారు. ఎంతసేపట్లో అతను ఈ సర్వీసు లంచ్ బాక్స్ను చేరుస్తాడో మనం ట్రాక్ చేస్తూ పరిశీలిద్దాం. డబ్బావాలా డెలివరీ బాయ్ ప్రస్తుతం బోయవాడ చేరుకున్నాడు. ఇక్కడ ఒక ఇంటికి చేరుకొని స్కూల్కి సంబంధించిన విద్యార్థి లంచ్ బాక్స్ను ఆయన తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇన్ టైంలో లంచ్ బాక్స్ని ఇవ్వాల్సి ఉంటుంది. బోయవాడ నుంచి బిర్లా స్కూల్ వరకు ఈ యొక్క లంచ్ బాక్స్ను అందజేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం కరీంనగర్ ఖమ్మం దగ్గర ఉన్నటువంటి బోయవాడ నుంచి లంచ్ బాక్స్ కలెక్షన్ ఉన్నటువంటి డెలివరీ బాయ్ ఇక్కడ నుంచి బయలుదేరి ఇప్పుడు ప్రస్తుతం సమయం 11:10 కావస్తుంది. 12 లోపట ఇన్ టైంలో ఈ లంచ్ బాక్స్ను డెలివరీ బాయ్ అక్కడికి ఇవ్వాల్సి ఉంటుంది. డబ్బావాల డెలివరీ బాయ్ ప్రస్తుతం గణేష్ నగర్లో ఉన్నటువంటి వాసవి టవర్స్ చేరుకున్నాడు. ఇక్కడ ఒక ఇంటి వద్ద నుంచి, అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక ఇంటి వద్ద నుంచి స్కూల్ బాక్స్ సంబంధించినటువంటి లంచ్ బాక్స్ కలెక్షన్ కోసం ఇక్కడ రావడం జరిగింది. అపార్ట్మెంట్లో ఉన్నటువంటి లంచ్ బాక్స్లను కూడా ఈ డెలివరీ బాయ్ కలెక్షన్ చేసుకొని ఇన్ టైంలో అక్కడికి చేర్చాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఒక విజువల్లో చూడొచ్చు, ఒక అపార్ట్మెంట్లో లంచ్ బాక్స్ను, స్కూల్ విద్యార్థికి సంబంధించినటువంటి లంచ్ బాక్స్ను సేకరించి దాదాపు ఒక అరగంట లోపట్నే ఇన్ టైంలో అక్కడికి లంచ్ బాక్స్ను అందించాల్సింది. ప్రస్తుతం ఇక్కడ నుంచి డబ్బా వాళ్ళ డెలివరీ బాయ్ అపార్ట్మెంట్ నుంచి బయలుదేరి వెళ్తున్నాడు. ఇన్ టైంలో అతను ఎంతసేపట్లో అక్కడికి చేరుకుంటాడు? వాళ్ళ డెలివరీ బాయ్ బొమ్మకల్లో ఉన్నటువంటి బిర్లా స్కూల్కు చేరుకోవడం జరిగింది. మనం ఇక్కడ ఒకసారి వాచ్లో టైం చూడొచ్చు. కరెక్ట్గా 11 గంటల 44 నిమిషాలుగా వస్తుంది ఇప్పుడు. అంటే ఈ యొక్క బాక్స్ స్కూల్ బాక్స్ ఆయన కరెక్ట్గా 11:20కి తీసుకోవడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి ఆర్డర్స్లో 9వ ఆర్డర్ అది, స్కూల్ లంచ్ బాక్స్ అది. ఇక్కడ దాదాపుగా ఒక 20 నిమిషాలు ఇక్కడ చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క డబ్బావాలా సర్వీస్ బాయ్ ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్కూలు బిర్లా స్కూల్ కరీంనగర్ శివార్లో బొమ్మకల్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ స్కూల్ ఇది, బిర్లా స్కూల్. ఈ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థి లంచ్ బాక్స్ను డెలివరీ చేయడానికి బయలుదేరినటువంటి డెలివరీ బాయ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ స్కూల్ బాక్స్ అందజేయడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ స్కూల్ నుంచి బయలుదేరినటువంటి డెలివరీ బాయ్ ఇంకొన్ని స్కూల్స్, అదేవిధంగా కాలేజెస్, ఆఫీసులకు కూడా ఆయన డెలివరీ చేయనున్నారు. కరీంనగర్ నగరంలో ప్రారంభించినటువంటి డబ్బావాల సర్వీసు ఉదయం 10:45 ప్రారంభమై వాళ్ళు అనుకున్న సమయానికంటే ఒక అరగంట ముందే అంటే 12:30 కల్లా వాళ్ళు రీచ్ కావడం జరిగింది. ఇటు స్కూల్స్ కావచ్చు, అటు కార్యాలయాలు కావచ్చు, అనుకున్న సమయానికంటే ముందుగానే వాళ్ళు లంచ్ బాక్స్లను కూడా అందించడం జరిగింది. మొత్తంగా కరీంనగర్లో కొత్తగా ప్రారంభించినటువంటి డబ్బావాల సర్వీస్ సక్సెస్ కావాలని కోరుకుందాం. కెమెరామెన్ కిషోర్ కుమార్తో రామకృష్ణ, iDream media, Karimnagar.